Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మీకు వచ్చేసి మ్యారేజ్ వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అండి ఇది. మేమందరం వచ్చేసి అక్కడ పెళ్ళికొడుకు కోసం వెయిట్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ అందరం కళ్యాణ మండపంలో దిగామని చెప్పాం కదండి. వాళ్ళు అదర్ విలేజ్ నుంచి రావాలి. సో వాళ్ళు ఆల్రెడీ బయలుదేరారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకోసమే అందరూ వెయిట్ చేస్తున్నారండి పెళ్ళికొడుకు కోసం. అందరూ హారతులు తీసుకొని బొకేస్ పూలదండలతో రెడీగా ఉన్నారు అందరూ. సో ఏంటంటే పెళ్ళికొడుక్కి మర్యాదలు చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదండి, మళ్ళీ హర్ట్ అవుతారని చెప్పి అందరూ 1 అవర్ అవుతుందండి వెయిట్ చేయబట్టి. అలాగే అందరు పాపం వెయిట్ చేస్తున్నారు బయట. సో ఎట్లా అయితే ఏంటి, 1 అవర్ తర్వాత అయితే పెళ్ళి కొడుకు వస్తున్నారని చెప్పారు. మా లోపు అందరూ వచ్చిన వాళ్ళందరికీ వాటర్ ఇవ్వడం కానివ్వండి, మర్యాదలు అవన్నీ చేస్తున్నారు అక్కడ మా వాళ్ళు, అత్త కొడుకులు, మామ కొడుకులు, పిల్లలు అందరూ చాలా హుషారుగా. సో ఏం చేస్తాం తప్పండి, ఆడపిల్లలు వాళ్ళు కదండి, మర్యాదలు చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇంత కూడా ప్రాబ్లం లేకుండా వాళ్ళకి చూసుకుంటున్నారు అన్నీ దగ్గరుండి మరి. సో అదండి, ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ లంచ్ కూడా చేయలేదు మేము, 2:30 అవుతుంది. సో ఇప్పుడే వచ్చారు చూసారా పెళ్ళి కొడుకు, ఆ బ్లూ షర్ట్ వేసుకున్నాడు చూసారండి, తనే పెళ్ళి కొడుకు. సో ఈ ఎట్టకేలకి 2:30కి వచ్చారు వాళ్ళు. సో వాళ్ళు వచ్చాక అందరం భోంచేయాలి, వాళ్ళు ఫస్ట్ పెళ్ళి కొడుకు రావాలి కదా అని చెప్పి అందరం వెయిట్ చేస్తున్నాము. సో అదండి, వాళ్ళు వచ్చాక అతనికి హారతి ఇచ్చి పూల బుకే ఇచ్చి అందరూ అతన్ని రిసీవ్ చేసుకున్నారు గ్రాండ్గా. సో అది వాళ్ళకి ఏంటంటే ఒక్క పాప కదండి, అందుకోసమే వాళ్ళు చాలా గ్రాండ్గా వాళ్ళు ఇంత కూడా ప్రాబ్లం లేకుండా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఇక్కడ టెంపుల్లో వీళ్ళు కోలన్న అంటారు కదండి, అది ప్రాక్టీస్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ దేవుడికి సంబంధించి ఏదో ప్రతిష్టనో లేదో అక్కడ ఏదో ఊరేగింపు ఉందంట. సో ఆ ఊరేగింపుకు సంబంధించి వీళ్ళు అందరు కలిసి టీం లాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కోలన్న. సో చాలా బాగా చేస్తున్నారని చెప్పి వీడియో తీశానండి. వీళ్ళందరూ లేడీస్ ఎంత బాగా కోఆర్డినేట్ చేస్తూ ఆడుతున్నారో చూసారా, ఒకే స్టెప్తో అందరూ. సో నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకోసం అలా చూస్తూ ఉన్నాను. సో ఇక్కడ మేము మ్యారేజ్ కోసమని మేము ఇక్కడ కళ్యాణ మండపంకి వచ్చాం కదా, అదే కళ్యాణ మండపంలో టెంపుల్ దేవుడిది దానికి సంబంధించి వీళ్ళు ఏవో ప్రోగ్రామ్స్ చేస్తారంట వీళ్ళు టీం అందరూ. సో అందుకోసం అని చెప్పి వీళ్ళు ఇలా ఆటలాడుతున్నారు. మాకు సరదాగా అనిపించిందండి వీళ్ళు అవి చూసి మాకు. సో అందుకోసమే మేమందరం అక్కడ చూస్తూ అలా ఉండిపోయాము. సో ఇది కూడా చాలా బాగుందని చెప్పి అలా వీడియో తీసానండి. సో అదండి, ఇంకా లంచ్ అయితే చేయలేదు. ఇప్పుడు వాళ్ళైతే వచ్చారు, వాళ్ళని రిసీవ్ చేసుకుని అందరూ వాళ్ళని ఫస్ట్ వాళ్ళకి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి కదండి. సో అందుకోసమని సో ఇప్పుడు వచ్చేసి అందరూ భోజనాలకి స్టార్ట్ చేశారు, అందరూ కూర్చున్నారండి ఆఫ్టర్నూను.
సో అదిగోండి చూసారా, అందరు రిలేటివ్స్ వచ్చారండి, చాలామంది వచ్చారు, చాలా బాగా జరిగింది. సో అందరికీ వడ్డిస్తున్నారు. మేమైతే చాలా ఆకలిగా ఉన్నామండి, ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాం కదా, 2:30 దాటిపోయింది, చాలా ఆకలేస్తుంది. సో అందరం వచ్చేసి కూర్చొని స్టార్ట్ చేసేసాము. అదిగోండి మా పాప, చిన్న పాప, వాడు మా అన్న కొడుకులు. సో అది ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఏంటంటే చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి ఆకలేస్తుంది, టైం దాటిపోయింది కదా. సో అది ఈవినింగ్ వచ్చేసి మేము రెడీ అయిన తర్వాత అమ్మాయిని పల్లకిలో తీసుకొస్తున్నారండి, పెళ్లి కూతుర్ని. స్టార్టింగ్ నుంచి ఆ ఎండింగ్ నుంచి అలా స్టార్ట్ తీసుకొస్తూ ఉన్నారు పల్లకిలో. వాళ్ళు వచ్చేసి వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ మేనమామలు అందరూ. సో అదండి, ఆ అమ్మాయిని అలా పల్లకిలో తీసుకొచ్చిన తర్వాత పెళ్లి కొడుకు ఆ అమ్మాయికి ఎదుర్కోలనని ఉంటుంది. సో ఆ ఎదుర్కోలను స్టార్ట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ని ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో మేము వచ్చేసి ఈవినింగ్ రెడీ అయిన తర్వాత స్నాక్స్ లాగా పెట్టారు అందరికీ, డిన్నర్కి బిఫోరు స్నాక్స్ ఐటమ్స్. సో అవి తింటున్నాము. సో అవి తినేసిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. సో ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ నైట్ 10:40కి అట్లా మ్యారేజ్ ఉంది కదా అని చెప్పి అందరికీ స్నాక్స్ టైప్లో పెట్టారు కాబట్టి అందరూ తింటున్నారు, మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతుర్ని రెడీ చేసి తీసుకొస్తున్నారు. ఎదుర్కోలన అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అటు సైడ్ ఇటు సైడ్ కూర్చోబెట్టి ఎదుర్కోలన చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేసి వాళ్ళకి ఇద్దరిని కలిసి అంటే పూలదండలు అలా వేసి వాళ్ళు కొంచెం మంచిగా రిసీవ్ చేస్తారు వాళ్ళిద్దరిని. సో ఇక్కడైతే చాలా బాగా మంచిగా స్టార్ట్ చేశారు ఇలా ఎదుర్కోలను. ఇది వచ్చేసి డెకరేషన్ అండి మ్యారేజ్ది, చాలా బాగా డెకరేట్ చేశారు. వాళ్ళకి పాపం ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే నైట్ 7:30 దాటిపోయిందండి వాళ్ళు డెకరేషన్ చేసేసరికి. చాలా బాగా చేశారు నీట్గా, ఫ్రెష్ ఫ్లవర్స్ తోటి చాలా మంచిగా ఉందండి డెకరేషన్ అయితే. సో వాళ్ళందరూ ఆ డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసరికి ఆ టైం అయింది. సో అదండి. ఇప్పుడు వచ్చేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళకి సంబంధించి ఆ ఎదుర్కోవడానికి వాళ్ళు మంచి మంచి సాంగ్స్ అవన్నీ అరేంజ్ చేశారు. అందరితోటి స్టెప్స్ వేయించడం కానీ లేడీస్తో డ్యాన్స్ అవి చాలా మంచిగా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారు. అందులో మేము కూడా డ్యాన్స్ వేసామండి. సో వీళ్ళందరూ ఏంటంటే ఇది చాలా బాగా సరదాగా ఉంటుందండి ఎదుర్కోలేని అనేది. ఒక స్టెప్ వాళ్ళు ఫ్రంట్కి రావాలి, ఒక స్టెప్ వీళ్ళు ఫ్రంట్కి మూవ్ అవ్వాలి. సో ఈ పాప చాలా క్యూట్గా ఉందని చెప్పి తీసాను వీడియో. వీళ్ళందరూ వాళ్ళ రిలేటివ్స్ అందరూ, వాళ్ళ అత్తయ్య పిన్నులు అందరూ కలిసి అమ్మాయిని తీసుకొచ్చి అలా వెయిట్ చేస్తున్నారు. పెళ్లి కొడుకు ఫ్రంట్కి రావాలని ఈ పాప కొంచెం ముందుకు రావాలా. చాలా సరదాగా గడుస్తుందండి ఇది ఎదుర్కోలేని అనేది.
Wow, super.
Muévete para aquí, muévete para allá.
ఫాస్ట్గా ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రండి, పైకి రండి. చెప్పులు ఇక్కడ ఇప్పండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, హనుమంతరావు గారు, ఒక్క నిమిషం పైకి రండి, రండి, మా వారు చూపిస్తారు.
చూపులతో గుచ్చి గుచ్చి
ఇంకా మీరు కూడా వచ్చేసండి, అంత సైలెంట్గా ఉంటే ఎలాగా?
గుండెల్ని గుల్ల చేసి
కమాన్ విష్ణు, మీలో ఉన్న టాలెంట్ బయట తీయాలి. అదే
నీ ప్రేమ కోసం నేను
ఎవరు? నా కోసమా? నా కోసం కాదా?
కోసం నేను పిచ్చోనైపోయానే.
ఓకే,
నీ కళ్ళు, నీ కళ్ళు, నీ కళ్ళు
కళ్ళు పేలిపోవాలా? వామ్మో. కమాన్ విష్ణు, చప్పట్లు అడగదు. అంతే విష్ణు, ఎక్కడ తగ్గదు. అదే మీరు అక్కడే ఉండండి, మీరు అంటే అక్కడ అస్సలు అక్కడే ఉండండి. పైకి పైకి పైకి. కమాన్, ఏయ్ ఏయ్ ఏయ్, వావ్, కమాన్. కృష్ణ గారు రండి, ఒకసారి ఫ్రెండ్కి రండి. ఇది మామూలు బీట్ కాదు అసలు, నన్ను మడత పెడతారు ఇప్పుడు. అబ్బా సూపర్.
ఏయ్, ఏయ్.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
రోజు మడత పెట్టే పనిలోనే ఉంటారు అక్కడ కుర్చీకి. అబ్బో, ఇది ఎక్కడ చూడలేదు నేను ఇప్పుడు దాకా.
అబ్బాబ్బాబ్బా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాదురా, నువ్వు మధ్యలో ఏం చేసావు? అబ్బాయి నడుము
ఏ
Come on! Wow, super.
More party, more the More party, more the
Once again, Once again,
భూలోకం దాదాపు కన్ను మూయు వేళ వాడేను కుసుమాలు పచ్చ కంటి మీనా ఈ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ.